నమస్తే, welcome to today's Telangana. నేను సహస్ర. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ kukatpally లో కల్తీ కల్లు కలకలం రేపింది. కలుషితమైన కళ్ళు తాగి 15 మంది తీవ్ర అస్వస్థకు గురయ్యారు. వారిలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయినట్లు కూడా తెలిసింది. ఈ ఘటనపై అబ్కారీ అధికారులు వెంటనే స్పందించి 3 కళ్ళు దుకాణాలను సీజ్ చేశారు. బాధితులకు మూత్రపిండాల సమస్యలు తలెత్తడంతో నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పరిస్థితిని సమీక్షించి మెరుగైన వైద్యం అందించాలని వాళ్ళని ఆదేశించారు. రైట్, హైదరాబాద్ లోని kukatpally హైదరాబాద్ లో kalthi kallu కలకలం రేపుతున్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. kalthi kallu తాగి దాదాపుగా 15 మంది తీవ్ర అస్వస్థకు గురయ్యారు. అందులో బాధితుల ఇద్దరు ప్రాణాలు కూడా కోల్పోయినట్లు సమాచారం అందింది. ఈ ఘటనపై అప్రమత్తమైన అబ్కారీ అధికారులు అయితే తక్షణమే రంగంలోకి దిగుతున్నారు. ఇక దిగి పలు కళ్ళు దుకాణాలు కూడా అప్పుడే సీజ్ చేశారు. ఆదివారం నాడు ఉదయం స్థానికంగా కళ్ళు దుకాణాలలో కళ్ళు తాగి ఈ 15 మంది అదే రోజు ఎలాంటి అనారోగ్య లక్షణాలు కనిపించలేదు. కానీ అయితే మరుసటి రోజు మాత్రం ఉదయం నుంచి వారిలో ఒక్కొక్కరికి అనారోగ్య సమస్యలు బయటపడ్డాయట. బీపీ పడిపోవడం, తీవ్రమైన వాంతులు, విరేచనాలు, కొందరిలో స్పృహ కోల్పోవడం వంటి లక్షణాలతో తీవ్ర అస్వస్థకు లోనయ్యారు. కుటుంబ సభ్యులు వారిని హుటాహుటిన హైదరాబాద్లోని రామ్దేవ్ ఆసుపత్రికి అయితే తరలించారు. వారి సభ్యులైతే బోరున ఏడుస్తున్నారు. కళ్ళు దుకాణాలకు పర్మిషన్ ఇచ్చి మా కుటుంబాలను నాశనం చేస్తున్నారంటూ ఆ మహిళలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు కళ్ళు దుకాణాలు ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు? ఒకవేళ పర్మిషన్ ఇస్తే అక్కడ కరెక్ట్ మందు ఖచ్చితంగా ఉందా లేదా, కల్తీ కళ్ళు లేకుండా చూసుకోవాలి కదా, మంచి మందునే ఉండే విధంగా ప్రయత్నించాలి కదా అధికారులు, కల్తీ కళ్ళు ఉండే విధంగా ఎలా చేస్తున్నారంటూ వారి మీద అయితే మండిపడుతున్నారు. ఈ విధంగా కళ్ళు దుకాణాలు కల్తీ కళ్ళు అమ్మి ఎంతో మంది ప్రాణాలను కూడా తీసుకుంటుందని కూడా అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆ కుటుంబ సభ్యులు. గతంలో కూడా ఇదే విధంగా జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంలో కూడా చాలా మంది కళ్ళు తాగి చనిపోయారు. కానీ ఆ మధ్య కాలంలో మళ్ళీ వాటి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం వల్ల ఎలాంటి కళ్ళు దుకాణాలు అయితే లేకుండా చేశారు. మళ్ళీ రీసెంట్ గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కళ్ళు దుకాణాలకు పర్మిషన్స్ ఇచ్చారు. ఆ కళ్ళు దుకాణాల పర్మిషన్స్ ఓపెన్ చేయడం వల్ల అక్కడ కావాలని ఎక్కువ డబ్బు, అంటే తక్కువ మోతాదులో వాళ్ళు కల్తీ కళ్ళును తీసుకొచ్చి ఎక్కువ డబ్బుని అక్కడ నుంచి ఆర్జించడం జరిగింది. దాని వల్ల ఆ కల్తీ కళ్ళు అమ్మడం వల్ల ఈ వీళ్ళకు ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో, ఎవరైతే మందు తాగారో వాళ్ళకి అది కల్తీ కళ్ళు విషయం తెలియకుండా తాగి ఆ రోజైతే బాగానే ఉన్నారు. కానీ ఆ తర్వాత రోజు మాత్రం ఆ కల్తీ కళ్ళు వల్ల ఎఫెక్ట్ పడిందని కూడా తెలిసింది. ఇక కల్తీ కళ్ళు ప్రభావం వల్ల వారు అనారోగ్య సమస్యలకైతే గురయ్యారు. ఆ ముందు రోజు వరకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు, అంతా కూడా సవ్యంగానే ఉంది, ఆరోగ్యంగా ఉన్నవారు హుటాహుటిన ఆ తర్వాత రోజు హాస్పిటల్కి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, వాళ్ళకి ఎందుకు ఇలాంటి దారుణమైన పరిస్థితి వచ్చిందని ఆరా తీస్తే ఆ ముందు రోజు వాళ్ళు ఆ kukatpally లో కల్తీ దుకాణాలలో మందు తాగడం వల్లే వాళ్ళు ఇలా చనిపోయారని కూడా, అంటే ఆల్మోస్ట్ తీవ్ర అస్వస్థతకు గురైనట్టు కూడా తెలుస్తుంది. అయినా కానీ అందులో ఇద్దరు మాత్రం చనిపోయినట్లు తెలుస్తుంది అధికారికంగా. ఇంకా ఎంతమంది చనిపోతారన్న విషయాలు కూడా తెలియదు. అందులో ఒక నలుగురికైతే విషమంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. కల్తీ కళ్ళు తాగడం వల్ల నలుగురు ఆరోగ్యం అయితే చాలా విషమయమైనటువంటి పరిస్థితిలో నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. దామోదర్ రాజనరసింహ అయితే నిమ్స్ హాస్పిటల్ చేరుకొని వాళ్ళకి మంచి వైద్యం అందించాలని అయితే చెప్పారు. మరి చూద్దాం, మంచి వైద్యం అందించే వాళ్ళని చనిపోనికుండా బతికుండేలాగా ఈ వైద్యం చేస్తారా లేకపోతే ఏమవుతుందని తెలుస్తుంది. మరోవైపు ఆ అధికారులు అయితే కల్తీ మందు ఏదైతే అమ్ముతున్నారో ఆ దుకాణాలను అయితే సీజ్ చేశారు. మరి ఇలాంటి దుకాణాల మీద అందరూ కూడా వెళ్ళి రైడ్ చేయాలని కూడా ఆ కుటుంబ సభ్యులు అక్కడ kukatpally ఉన్న వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.